మిత్రులారా, మీకు ఈరోజు రాకాసి గీకాసి అనే ఒక సరదా జానపద కథ చెప్పబోతా ఉన్నాను, వినండి. ఒక ఊర్లో ఒక రైతున్నాడు. ఆయనకి ఇద్దరు పిల్లలు. చిన్న పిల్లోడేమో చాలా భయస్థుడు, చిన్నోడు అమాయకుడు. కానీ పెద్ద పిల్లోడు మాత్రం బాగా ధైర్యవంతుడు. సరే, ఒకసారి ఏమైపోయిందంటే ఆ ఊరి పక్కన ఒక పెళ్లి జరుగుతూ ఉంది. ఈ రైతు ఆ పెళ్లి పోవాలనుకున్నాడు. కానీ అలా పెళ్లి పోవాలంటే ఆ ఊరికి ఈ ఊరికి మధ్యలో ఒక అడవి ఉంది, ఆ అడవిని దాటాలి. ఆ ఊర్లో చాలా మంది ఆ పెళ్లికి పోతా ఉన్నారు కాబట్టి వాళ్ళతో కలిసి పిల్లల్ని తీసుకొని ఆ అడవిలో పోతా ఉన్నాడు. అలా అడవిలో పోతూ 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 ఉంటే ఈ పిల్లలిద్దరికీ ఒక చోట ఒక మంచి మాగిన మామిడి పళ్ళ చెట్టు కనపడింది. పళ్ళంటే పిల్లలకు ఆశ కదా. దాంతో వాళ్ళ అమ్మా నాన్నకు చెప్పకుండా మట్టసంగా పక్కకు జారుకున్నారు. అలా జారుకొని పోయి ఆ చెట్టు ఎక్కి కాయలు తెంపుకుంటా ఉన్నారు. ఒక కాయ తెంపితే ఇంకొక కాయ కనపడుతుంది, ఇంకొక కాయ తెంపితే ఇంకొక కాయ కనపడుతుంది. పిల్లలు ఆనందంలో చుట్టూ ఏం జరుగుతుందో పట్టించుకోరు. దాంతో వాళ్ళు అన్ని కాయలు తెంపుకొని చూస్తే ఇంకేముంది, వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడ కనపడ్డా. ఆ రైతు మాటలలో పడి వాళ్ళతో పాటు అట్లనే వెళ్ళిపోయాడు పాపం. వీళ్ళు బయటకు వచ్చి గట్టిగా అరుస్తున్నారు భయపడిపోయి, అమ్మా నాన్న అని. కానీ ఎంత అరిచినా ఎవరు తిరిగి రాలేదు, వీళ్ళకి ఎవరు కనపడలేదు. దాంతో చిన్నపిల్లోడు భయపడిపోయి ఏడుపు అందుకున్నాడు. పెద్దోడు వానికి ధైర్యం చెప్పి, రేయ్ ఈ దారెంబడే మనము తొందర తొందరగా ఉరుక్కుంటా పోదాంపా, దారిలో ఎక్కడో చోట అమ్మా నాన్న కనపడతారు అని చెప్పి అదే దారిలో పోవడం మొదలుపెట్టినారు. అట్లా పోతా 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 ఉంటే ఒక చోట ఒక గాడిద కనపడింది. పెద్దోడు తమ్ముని పిలిచి, రేయ్ నువ్వు మట్టసంగా వెనక నుంచి పోయి ఆ గాడిదను పట్టుకురా పోరా అన్నాడు. దానికి వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నకెళ్ళి తిరిగి, ఏమన్నా ఏం పనికి వస్తుంది ఆ గాడిద, ఏమైనా కోడ పొట్టేలా కోసుకొని తినడానికి అన్నాడు. దానికి వాళ్ళ అన్న నవ్వి, రే ఈ ప్రపంచంలో పనికిరాందంటూ ఏది ఉండదు, అన్నీ పనికొచ్చేటివే. నువ్వు ఆ గాడిదను పట్టుకురాపో, మనం ఇంకా ఎంత దూరం ఇట్లా నడిచిపోవాలనో మనకు తెలియదు. నడిచి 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 కాలు నొప్పి పుడతాయి. అప్పుడు నీకు కాలు నొప్పి పుడితే నువ్వు గాడిద మీద ఎక్కి కాసేపు రావచ్చు, నాకు కాలు నొప్పి పుడితే ఎక్కి కాసేపు రావచ్చు, కాబట్టి పట్టుకరాపో అన్నాడు. దాంతో ఆ పిల్లోడు పోయి మట్టసంగా ఆ గాడిదను పట్టుకొని వచ్చినాడు. ఇద్దరు గాడిదను తీసుకొని పోతా ఉన్నారు. అట్లా పోతా ఉంటే ఒక చోట ఒక తాడు కనపడింది. దాన్ని చూసి వాళ్ళన్న, రే తమ్ముడు పోయి ఆ తాడు తేపోరా అన్నాడు. ఏం చేస్తావన్నా ఆ తాడు, ఏమైనా మనం దాన్ని కట్టుకొని ఉయ్యాల లూగేది ఉందే, ఏం పనికొస్తుంది అది అన్నాడు. రే నేను ఇంతకుముందే చెప్పినాను కదా, ఈ ప్రపంచంలో పనికిరానిది అంటూ ఏది ఉండదు. ఎప్పుడు దేని అవసరం ఎట్లా వస్తుందో ఎవరికి తెలియదు. అసలు ఇది అడవి, మనకెవరూ లేరు. ఏదో ఒక మంచి తాడు కనపడింది, ఎందుకైనా మంచి తీసుకురాపోరా, అయినా నువ్వు మోసేది ఉందే నేను మోసేది ఉందే, తీసుకొచ్చి ఆ గాడిద మీద ఆ గాడిదనే మోస్తుంది అన్నాడు. సరే అని చెప్పి వాడు గొనుక్కుంటా ఆ తమ్ముడు పోయి ఆ తాడు తీసుకొచ్చి గాడిద మీద వేసినాడు. మళ్ళా పోతా ఉన్నారు. అట్లా పోతా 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 ఉంటే ఒక చెట్టు కింద ఎవరో మర్చిపోయిన ఒక గడ్డపార కనపడింది. వెంటనే వాళ్ళ అన్న తమ్ముణ్ణి, అరే ఆ గడ్డపార తీసుకురా పోరా అన్నాడు. వాళ్ళ తమ్మునికి విసుగొచ్చి, ఏందన్నా నువ్వు ఏది కనపడితే అది తెమ్మంటావు, ఏమైనా మనం తవ్వేది ఉందా పగలగొట్టేది ఉందా, ఏం పనికి వస్తుంది అది అన్నాడు. తమ్ముడు, అట్లా ఎప్పుడు అనొద్దు, దాన్ని తీసుకొచ్చి దాని మీద పెట్టరా, నీకు ఎన్నిసార్లు చెప్పాలా, మనం పోయేది అడవి, ఏదైనా పొరపాటున ఆకలి అయిందనుకో, ఏదైనా తవ్వుకొని ఎక్కడైనా ఏ దుంపలో తినడానికి పనికొస్తుంది రా అన్నాడు. సరే అని చెప్పి వాడు పోయి ఆ గడ్డపార తీసుకొచ్చేసి జారిపోకుండా గాడిద గట్టి పెట్టినాడు. ఇద్దరు అట్లా పోతా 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 ఉన్నారు. నెమ్మదిగా చీకటి పడిపోయింది. ఇక ఆ చీకట్లో ఎట్లా పోవాలన్నా వాళ్ళకి అర్థం కావడంలే, దారి సరిగ్గా కనపడడంలే. దాంతో దారి తప్పి అట్లా ఇట్లా వెతుక్కుంటూ పోతా ఉన్నారు. బాగా చీకటి పడిపోయింది. దాంతో ఇంకా వాళ్ళు భయపడిపోయారు. అక్కడ వాళ్ళకు ఒక పెద్ద గుహ కనపడింది. సరే, ఈ రాత్రికి ఇంకా ఈ అడవిలో పోవడం అనేది చాలా ప్రమాదము, మనం పోయి ఈ రాత్రంతా ఈ గుహలోనే దాచిపెట్టుకుందాం, పొద్దున మళ్ళా తిరిగి అమ్మా నాన్నలను వెతుక్కుంటా పోదామని చెప్పి ఇద్దరు గుహలోకి పోయారు. గుహలోకి పోయిన తర్వాత ఆడ రాళ్ళుంటే ఆ చెకుముకి రాళ్ళని తీసుకొని గట్టిగా కొట్టి మంట తయారు చేసి ఆ మంట వేసుకొని దాని చుట్టూ ఇద్దరు కూర్చొని ఉన్నారు. ఆ గుహ ఒక పెద్ద రాకాసిది. అది వేటాడడానికి అడవిలోకి పోయింది తినడం కోసం. అది అడవంతా పోయి బాగా తిని ఏ ఉదయం రెండుకో మూడుకో మళ్ళీ తిరిగి వచ్చింది గుహలోకి ఇంకా పడుకుందామని. గుహలోకి వస్తా ఉంటే గుహ లోపల మంట వెలుగుతుంది కదా, దాంతో గుహ లోపలంతా వెలుగుంది. అది బయట నుంచి చూసింది, ఎవరబ్బా నా గుహలో ఉన్నారు, ఇంత ధైర్యంగా నా గుహలోకి ఎవరు పోయినారు అని ఆలోచనలో పడింది. ఆలోచనలో పడి ఆ గుహ బయట నిలబడి గట్టిగా అరిచింది, రేయ్ ఎవర్రా లోపల, ఎంత ధైర్యం రా మీకు, నా గుహలోనే ఉన్నారు, రాండి బయటికి అనింది. దాని అరుపులు వినేసరికి పిల్లోడు గజ్జ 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 వణికిపోయినాడు చిన్న పిల్లోడు. పెద్దోడు వాని దగ్గర తీసుకొని, నువ్వు మట్టసంగా ఉండు, నేను చూసుకుంటా అన్నాడు. ఆ తర్వాత పెద్దోడు బయట నుంచి అది అరిచింది కదా, అంతే గట్టిగా వీడు లోపల నుంచి, రేయ్ అసలు నువ్వెవర్రా, హాయిగా పన్నుకొని నిద్రపోతా ఉంటే లేపుతా ఉన్నావు, బయటికి వచ్చినారనుకో కస్స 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 తొక్కిదంతా చూడు, ఏమనుకుంటా ఉన్నావో అని లోపల నుంచి అరిచింది. ఆ మాటలకు రాక్షసునికి బాగా కోపం వచ్చింది.
రేయ్, నేను రాకాసిని, లోపలికి వచ్చినానుకో ఇద్దరిని నలుచుకొని తింటా చూడు అన్నాడు. ఆ మాటలు వింటూనే పెద్దోడు లోపల నుంచి అంతే గట్టిగా తిరిగి, రేయ్ నువ్వు మనుషుల్ని తినే రాకాసివైతే నేను రాకాసులనే తినే గీకాసినరా, బయటికి వచ్చినా అనుకో ఉంటది నీ పని. ఇప్పటికే ఇద్దరు గీకాసులు తిని హాయిగా పడుకోనున్నా, మర్యాదగా ఇక్కడి నుంచి పో, నేను ఎవ్వరిని కూడా ఆకలైతే గాని చంపను, కానీ నువ్వు ఇట్లనే అల్లరి చేసినావనుకో నిన్ను చంపకుండా వదలను, జాగ్రత్త అని అరిచినాడు. ఆ మాటలకు రాకాసి అదిరిపడింది. రాకాసి అంటే నేను, మరి గీకాసి అంటే ఎవరు, అది ఎట్లా ఉంటుంది? మనుషులు చూసినా, జంతువులను చూసినా, రాక్షసులను చూసినా, కానీ ఈ గీకాసిని ఎప్పుడు చూడలేదే అని ఆలోచనలో పడింది. దానికి లోపలి పోవాలంటే కొంచెం భయం వేసింది. నిజంగా లోపల నాకన్నా పెద్ద రాక్షసుడు ఉన్నాడేమో, ఈ గీకాసి ఎవరో అని చెప్పి ఆలోచనలో పడి అదేమనిందంటే, సరే నేను నా వెంట్రుకోటి పీకి లోపలికేస్తా, నువ్వు నీ వెంట్రుక పీకి ఒకటి బయటికి, నీది పెద్దగుందా నాది పెద్దగుందో చూద్దామన్నాడు. సరే ఏయిరా అన్నాడు లోపల నుంచి పెద్దోడు. వెంటనే రాకాసి ఏం చేసిందంటే ఒక వెంట్రుక పీకి లోపలికేసింది. బాగా ఇంతలా ఉంది, ఇంత పెద్దగుంది. అది లోపల పడుతూనే వీడేం చేసినాడంటే ఆ వెంట్రుకను చూసి గట్టిగా అరిచినాడు, ఏ నా మూతి మీద ఉన్న మీసమంతా కూడా లేదు నీ వెంట్రుక, చూడు నా వెంట్రుక అని చెప్పి పక్కన తాడు తెచ్చినాడు కదా, ఆ తాడు తీసి ఇసిరి బయట పడేసినాడు. బయట మొత్తం చీకటి ఉంది కదా, ఆ చీకట్లో ఏమి కనపడ్డంలే. ఆ తాడు వచ్చి ధబా దీని ముఖాన్ని తగిలింది. దాంతో అది ఆ తాడు పట్టుకుని చూసింది, ఇంత పెద్దగా ఇంతలా కనపడింది. దాంతో అదిరిపడింది, అమ్మో ఏమిది ఇంతలా ఉంది, ఇంత పెద్దగా ఉంది, దీని ఒక్క వెంట్రుకే ఇంత పెద్దగా ఉందంటే ఇంకా ఇదెంత పెద్దగా ఉంటుందో అని భయపడిపోయింది. కానీ అయినా దానికి ఇంకా ఎక్కడో అనుమానం ఉంది. దాంతో ఏమైందంటే, సరే అయితే నా పన్ను ఒకటి కూర పన్ను పీకి లోపలికేస్తా, నీ పన్ను ఒకటి పీకి బయటికి చూద్దాం ఎవరిది పెద్దగా ఉందో అనింది. పెద్దోడు లోపల నుంచి ఏ ఏ చూద్దాం అన్నాడు. వెంటనే అదొక పండు పీకి లోపలికేసింది. వాడు ఆ పండు వంక చూసినాడు, బాగా ఇంతలా ఉంది, ఇంత పొడుగుంది. దాంతో వాడు ఏం చేసినాడు, ఏ నీ పన్నేందిరా, నా వేలు మీద గోరంత లేదు, చూడు నా పన్ను ఎంతలా ఉందని చెప్పి గడ్డపార తీసి బయటికి వేసినాడు. చీకట్లో ఆ గడ్డపారను పట్టుకుని చూసింది, ఇదేమబ్బా ఇంత గట్టిగా ఉంది, ఇంత పొడుగ్గా ఉంది, వీని పన్నే ఇంత పొడుగ్గుంది అంటే ఇంకా వీడు ఎంత పెద్దగా ఉండాలా అని భయపడిపోయింది. కానీ ఎక్కడో చిన్న అనుమానం. ఇంకా ఆఖరిసారిగా ఇంకొక్కసారి ఏదో ఒకటి కనుక్కుందామని చెప్పి అదేం చేసిందంటే, రేయ్ నా బలమంతా ఉపయోగించి గట్టిగా నేను అరుస్తా, నువ్వు నీ బలమంతా ఉపయోగించి గట్టిగా నువ్వు అరుసు, ఎవరు గట్టిగా అరుస్తారో చూద్దామని ఇద్దరిలో అనింది. పెద్దోళ్ళు లోపల నుంచి ఏ అరుసురా అన్నాడు. వెంటనే ఆ రాకాసి గట్టిగా పెడబొబ్బలు పెట్టింది. అది పెడబొబ్బలు పెట్టినాక లోపల వీడున్నాడు కదా, ఇంకా అయిపోయిందా నీది అనింది.
అని పక్కన గాడిద ఉంది కదా, వెంటనే వాడు ఏం చేసినాడంటే అక్కడ బాగా మండుతున్న ఒక కట్టె తీసి గాడిదకు వాత పెట్టినాడు. అంతే, ఒళ్ళు సుర్రుమనేసరికి గాడిద తట్టుకోలేక గట్టిగా ఓండ్ర పెట్టడం మొదలుపెట్టింది. అసలుకే గుహ, ఆ గట్టిగా గాడిద అరుస్తా ఉంటే ఆ అరుపులకు చుట్టుపక్కలంతా దద్దరిల్లిపోయింది. ఆ అరుపులు వినేసరికి బయట ఉన్నటువంటి రాకాసి గిజ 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 గిజలాడిపోయాడు. ఓరి నాయన, ఏంది ఈ అరుపులు అని. అంతలో లోపల నుంచి వాడు ఏమన్నాడంటే, రేయ్ హాయిగా నిద్రపోతా ఉంటే పందెం పందెం అని చెప్పి ఊకే సతాయిస్తున్నావా, వస్తున్నాను చూడరా, అసలైన పందెం బయటకు వస్తే తెలుస్తుంది, నువ్వో నేనో లోకంలో ఒక్కడే మిగులుతాడు ఈ రోజు అని చెప్పి బయటికి దెబ్బ దెబ్బ ఉరుక్కుంటూ రావడం మొదలుపెట్టినాడు. అంతే, ఆ దెబ్బకు ఆ రాకాసి భయపడి ఇంకా వాడు గనక బయటకు వచ్చినాడంటే నన్ను నలుచుకొని తింటారా నాయన అని చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయింది. ఆ పిల్లోడు బయటకు వచ్చి అమ్మయ్య అనుకుని వెంటనే తమ్ముని తీసుకొని గాడిద మీద మళ్ళా ఇద్దరు ఆ గుహ వదిలేసి పోవడం మొదలుపెట్టారు. అట్లా పోతా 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 ఉంటే ఉదయమైంది. అంతలో వాళ్ళ అమ్మా నాన్న కూడా వాళ్ళని వెతుక్కుంటూ ముందొస్తా ఉన్నారు. ఇక వాళ్ళ అమ్మా నాన్న చూసేసరికి చిన్న పిల్లడు సంతోషంగా ఉరుక్కుంటూ పోయి కౌగిలించుకున్నాడు. జరిగిందంతా చెప్పినారు. అంతా విన్నాక వాళ్ళ అమ్మా నాన్న ఊరోళ్ళందరూ సంతోషపడి, రేయ్ నీలాంటోడు ఊరికొక్కడుంటే చాలరా, ఊరంతా బాగుపడుతుందని చెప్పి ఆ పిల్లోని మెచ్చుకున్నారు. ఇది కథ రాకాసి గీకాసి. మిత్రులారా, మీకు నా కథలు గనక నచ్చితే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you.